రాష్ట్రంలో అరాచక పాలన పోయి ప్రజారంజక పాలన వచ్చిందని కూటమి ప్రభుత్వ ఏడాది పాలనపై అన్ని వర్గాల సంతృప్తి వ్యక్తం చేస్తున్నారని ఎమ్మెల్యే రాష్ట్ర టీడీపీ అధ్యకుడు పల్లా శ్రీనివాసరావు అన్నారు జీవీఎంసీ ఎనభై ఆరో వార్డు రాస్తలమ్మ కాలనీలో వార్డు అధ్యకుడు నల్లూరి సూర్యనారాయణ ఆధ్వర్లో సుదర్పాలనలో తొలడుగు కార్యక్రమం ఆయన పాల్గొన్నారు ఇంటింటికి వెళ్లి ఏడాది పాలనలో చేపట్టిన అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు కరపత్రాలను అందచేసి అడిగి తెలుసుకున్నారు ఈ సందర్భంగా పల్లా మాట్లాడుతూ రాష్ట్రం బాగుపడాలంటే అది చంద్రబాబు వాళ్ళనే సాధ్యమని గ్రహించిన ప్రజానికం తమ ఓటు ద్వారా నిరంకుశ పాలనకు చెమర గీతం పాడి శుభ్రపాలన స్వాగతించారన్నారు ఈ కార్యక్రమంలో పార్టీ రాష్ట్ర నాయకుడు నజీర్ పరిశీలకుడు చౌదరి నియోజకవర్గ సమన్వయకర్త ప్రసాదుల శ్రీనివాస్ ప్రసాద్ వేకుంఠ శ్రీనివాస్ జగదీష్ రమేష్ నాగార్జున వెంకటేష్ సుబ్బయ్య గణపతి బుజ్జమ్మ పావని పాల్గొన్నారు సుపరిపాలనలో తొలు అడుగుని ఫోర్ పాయింట్ వన్ అని కార్యక్రమాన్ని మరి రెండో తారీఖు నుంచి ఇంటింటికి వెళ్ళి గడిచిన సంవత్సరం కాలంలో కూటమి ప్రభుత్వం ముఖ్యంగా ముఖ్యమంత్రిగా శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు చేసినటువంటి సంక్షేమ కార్యక్రమం కావచ్చు అభివృద్ధి కార్యక్రమం కావచ్చు ఇవన్నీ ప్రజలకు తెలియజేయాలి కనీసంగా రోజుకి ప్రతి బూత్లోని ఒక ముప్పై నుంచి యాభై ఇల్లులు కవర్ చేయాలని వారు ఆదేశాలు ఇవ్వడం ఆ ఆదేశాల మేరకు ఈరోజు మా శ్రేణులందరూ కూడా యాక్టివ్గా ఇంటి గడప గడపకి వెళ్ళి ఇంటింటికి వెళ్ళి మేము చేసినటువంటి అభివృద్ధి కార్యక్రమాన్ని వాళ్ళకి తెలియజేస్తున్నాం అలాగే వారి దగ్గర నుంచి కూడా మేము ఫీడ్బ్యాక్ తీసుకుంటున్నాం కేవలం మా వాదన ఒకటే కాదు లేకపోతే మేము చేసినటువంటి అభివృద్ధి పనులు ఒకటి తెలియజేయడంతో పాటు వారు ఏ విధంగా భావిస్తున్నారు ఏ విధంగా ఫీల్ అవుతున్నారు ఏం చేస్తే బాగుంటుందని కూడా వారి దగ్గర నుంచి ఫీడ్బ్యాక్ తీసుకుంటున్నాం సో దాంతో దానివల్ల మనం ఇంకా భవిష్యత్తులో మంచి నిర్ణయాలు తీసుకోవడానికి ఆస్కారం ఉంటుందని చెప్పి ముఖ్యమంత్రి గారు ఆలోచన ఈ కార్యక్రమం ఈ నెలలో తెలుగుదేశం పార్టీ శ్రేణులు అందరూ కూడా చేస్తున్నాం అలాగే ఎన్డీఏ పార్ట్నర్స్ వచ్చే నెల జనసేన ఆపై వచ్చే నెల బీజేపీ కూడా చేయబోతుంది దానివల్ల ప్రతి ఇంటికి మూడు సార్లు వెళ్ళేటట్టుగా ఉంటుందని చెప్పి భావించి ఎన్డీఏ పార్ట్నర్స్ అందరూ కూడా నిర్ణయించుకున్నారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం నమస్కారం మా రాష్ట్ర అధ్యక్షులు వారు అలాగే స్థానిక శాసనసభ్యులు అలాగే రాష్ట్రంలోని అత్యధిక మెజార్టీతో గెలిచిన మా నాయకులు మా అన్న పల్లా శ్రీనివాసరావు గారి నాయకత్వంలో ఎనభై ఆరు వాటిలో మన సూర్నాయన గారు ఇక్కడ ఒక గాజువాగ కోఆర్డినేటర్గా ఉన్న మా సోదరులు ప్రసాద్ శ్రీనివాస్ గారు అలాగే అబ్జర్వర్ చౌదరి గారు అలాగే టీడీపీ కుటుంబ సభ్యులందరికీ పేరు పేరున నమస్కారం అస్లాంలేకుండా ఇవాళ సుపరిపాలనలో తొడి అడుగు అంటే ఏదన్నా చేసిన వాళ్ళే చెప్పుకోగలుగుతారు ఏదన్నా మేము చేసామంటే ఈ సంవత్సరంలో గడిచిన ఐదేళ్లలో జగన్మోహన్ రెడ్డి వైసీపీ ప్రభుత్వం ఈ రాష్ట్రాన్ని ఎలా భ్రష్టు పట్టించిందో ఆర్థికంగా ఎలా సర్వనాశనం చేసిందో ఎవరైనా సరే పరిపాలన వచ్చిన తర్వాత దాన్ని సరిదిద్దాలంటే చాలా కష్టం అలాంటిది సరిదిద్ది దీన్ని గాడిలో పెట్టి ప్రజలకు అనేక సంక్షేమ పథకాలు ఇస్తూ కేవలం పెన్షన్లే సంవత్సరానికి ముప్పై ఐదు వేల కోట్ల రూపాయలు పెన్షన్లు ఇవ్వటం అంటే చిన్న విషయం కాదండి అంటే ఒక చిన్న రాష్ట్రానికి సంబంధించి ఒక బడ్జెట్ వాళ్ళ రెవెన్యూ ముప్పై ఐదు కోట్లు ఉండదు అలాంటిది నారా చంద్రబాబు నాయుడు గారు ఈ యొక్క కూటమి ప్రభుత్వం అనేక సంక్షేమ పథకాలు చేస్తున్నాయి వాటిని వివరించడం కోసమే ఈ సంవత్సరం దాటిన తర్వాత ఈ కార్యక్రమం చేస్తున్నాం ఈ కార్యక్రమం అన్ని విధాలుగా రాష్ట్రం మొత్తం జయప్రదం జరుగుతుంది అలాగే అన్న నాయకత్వంలో ఇక్కడ గాజువాకాలో కూడా జయప్రదం చేస్తాం రాబోయే రోజుల్లో అన్నకి ఇక్కడి నుంచి మరోసారి లక్షపైన మెజార్టీ ఈ ప్రజలు ఇవ్వటం అలాగే విశాఖ ప్రజలు కోరుకుంటున్నారని మీకు తెలియజేస్తున్నాను ఈరోజు గాజువాక నియోజకవర్గంలో ఎనభై ఆరు అవార్డులు సుపరిపాలనలో తొడుగడగిన కార్యక్రమం పల్లా శ్రీనివాసరావు గారి ఆధ్వర్యంలో ఘనంగా జరిగింది ఇక్కడ ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి పల్లా శ్రీనివాసరావు గారి రాష్ట్ర అధ్యక్షులు ఎమ్మెల్యే గారికి అలాగే సమన్వయకర్త ప్రసాద్ సిన్ గారికి అలాగే ఇక్కడికి వచ్చిన అబ్జర్వర్ చౌదరి గారికి రాష్ట్ర నాయకులు నజీర్ గారికి ప్రతి ఒక్కరికి బూత్ కన్వీనర్లు సక్సెస్ చేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు ముందుగా తెలియజేస్తున్నాం ఈరోజు ఈ వార్డు అంటే పల్లా శ్రీనివాసరావు గారికి శ్రీ భరత్ గారికి ప్రత్యేకమైన అభిమానం ఉంది ఇక్కడ ఏది ఆశించరో ఏదైనా పైనప్ప చెప్పి పార్టీని ముందంజలో ఎనీ టైం జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్లో అయినా సరే పోరాడమంటే పోరాడి ఏ పని చెబితే ఆ పని ముందుండి భవిష్యత్తు గ్యారెంటీ ఇదేం కర్మ అన్నా క్యాంటీన్లు కానీ కేసులకు భయపడకుండా ముందుకు వచ్చిన వార్డు ఇది ఇక్కడ ఏడు వేల ఐదు వందల యాభై ఇచ్చిన మెజార్టీ ఇది కాబట్టి ఇక్కడ వాళ్ళకు ఒక నమ్మకం ఉంది నాయకుడు మోసం చేస్తాడేవో కానీ కార్యకర్త బూత్ ఇన్ఛార్జి కన్వీనర్లు వార్డు కార్యదర్శులు అధ్యక్షులు ఎవరు మోసం చేయరు నాయకుడే మోసం చేసి వెళ్ళిపోవచ్చు కొన్ని పరిస్థితుల్లో కానీ కార్యకర్తలందరూ బడ దృఢ సంకల్పంతో ముందుండి పోరాడతారని ఈరోజు రుజువైంది ఏ రోజైనా మాకు ఏ పైన అప్పు చెప్పినా భవిష్యత్తులో గతంలో అప్పు చెప్పారు అధికారంలో లేనప్పుడు అధికారంలో ఉన్నప్పుడు ఈ సుపరిపాలనలో తొలగి ఇరవై మూడు బూతుల్లో కూడా పల్లా శ్రీనివాసరావు గారు రాష్ట్ర అధ్యక్షులు జాతీయ అధ్యక్షుడు చంద్రబాబు నాయుడు గారు లోకేష్ జాతీయ ప్రధాన కార్యదర్శి గారు అలాగే రాష్ట్ర అధ్యుడు పల్లా శ్రీనివాసరావు గారు మా యువన ఎంపీ భరత్ గారు వీళ్ళ ఆశీసులతో కంపల్సరీ ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్ళి ప్రజల మనసులు గెలుచుకొని ప్రతి ఇంటికి విధి విధానాలు చెప్పుకుంటూ వాళ్ళు లోటుపాట్లు ఏమైనా ఉన్నా పథకాలు అందకపోయిన వాళ్ళకి వివరించి ప్రతి ఒక్క కుటుంబానికి న్యాయం చేసే బాధ్యత ఈ వార్డు నాయకత్వం ఇక్కడ ఉన్న బూత్ కన్వీనర్లు వార్డు ప్రెసిడెంట్లు సెక్రటరీలు ఇన్ఛార్జీలు అందరూ మహిళా నాయకత్వం అందరూ ముందుండి చేస్తారని మనవి చేసుకుంటూ మరి ఈ కార్యక్రమానికి ఇచ్చేసి మాకు అన్నదండలు అన్నదాండలు ఇచ్చిన పల్లా శ్రీనివాసరావు గారికి గాజువాగ్ నాయకత్వానికి మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం